హలో అందరికీ జై భీమ్. ఈరోజు తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర ప్రారంభించారు. వారాహి సభ తిరుపతిలో ఈరోజు మీటింగ్ చేయడం జరిగింది. సో ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం కొంచెం డెప్త్గా వెళ్తే కొన్ని విషయాల్ని మనం జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం అయితే ఉంది. ఈయన మరి ముఖ్యంగా ముగ్గురు వ్యక్తుల గురించి బాగా డిస్కషన్ చేశారు ఈ సభలో. మొదటిది రాహుల్ గాంధీ, రెండోది జగన్మోహన్ రెడ్డి, మూడోది ఉదయనిధి స్టాలిన్, అంటే తమిళనాడు ముఖ్యమంత్రి వాళ్ళ కుమారుడు. వీళ్ళ ముగ్గురు మీద. సో దీని మీద చాలా అంతర్గతం ఉంది. సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా దక్షిణ భారతదేశ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అయితే ఎంతగానో ఉంది. విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో లడ్డు విషయంలో బాగా ఫైర్ అయ్యారు, మాట్లాడారు. ప్రజలంతా కూడా అది గమనిస్తానే ఉన్నారు. లడ్డూను తయారు చేసేది హిందువులు, అది తినేది హిందువులు, అక్కడికి వెళ్ళేది హిందువులు. కానీ అనవసరంగా మిగతా మతాలని అందులోకి లాగి ఆయన హైలైట్ అవ్వాలని చూసుకున్నారు. సుప్రీంకోర్టు దానికి సంబంధించి కూటమికి ముట్టికాయలు వేయడం కూడా జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు ఈరోజు ఆయన తిరుపతిలో జరిపినటువంటి సభకు సంబంధించి ముఖ్యంగా రాహుల్ గాంధీ గురించి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి, ఉదయనిధి స్టాలిన్, స్టాలిన్ వాళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు గురించి మాట్లాడటం జరిగింది అన్న విషయం మనం చెప్పుకున్నాం. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్కరుగా మాట్లాడుతూ బీజేపీని దక్షిణ భారతదేశంలో ఒక్క సీటు కూడా రానటువంటి ప్రదేశం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళలో. ఎందుకంటే కర్ణాటకలో అయినా బీజేపీ ఎంతో కొంత ప్రాబల్యం చూపించవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో ఎట్టి పరిస్థితుల్లో ఒక్క సీటు కూడా రాని పరిస్థితి బీజేపీకి. కానీ బీజేపీని బలోపేతం చేయడానికి మోడీ, యోగి కలిసి ఈ ప్లాన్ తోటి పవన్ కళ్యాణ్ని విపరీతంగా ఉపయోగించుకుంటున్నారు. సో ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర కావచ్చు, బీజేపీ అధిష్టానం దగ్గర కావచ్చు, పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి క్రేజీ చంద్రబాబు నాయుడు గారికి లేదన్న విషయం ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి. మ్యాక్సిమం అందరికి కూడా తెలిసినటువంటి విషయం ఇది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఒక పావులాగా వాడుకుంటున్నారు అనేది ఈ మీటింగ్లో క్లియర్గా అర్థమైంది. సరే, పవన్ కళ్యాణ్ గారు ఎవరిని ఉద్దేశించి ఏం మాట్లాడుతున్నారు అనేది అనేది ఆ మీటింగ్లో చాలా క్లియర్గా చెప్పారు. కేవలం సనాతన ధర్మాన్ని ఉద్దేశించి దానికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలంటూ ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రజలందరూ వింటానే ఉన్నారు. ఇప్పటి వరకు ఈ పదిహే ఈ పది పదకొండు సంవత్సరాల్లోనే హిందూ మతానికి ప్రమాదం అయితే ఎక్కడా ఏం కలగలేదు. కేవలం Bjp వచ్చిన తర్వాతనే హిందూ మతానికి ప్రమాదం ఉందంటూ వాళ్ళ ప్రచారం, వాళ్ళ ఎన్నికల కోసం, వాళ్ళ ఓట్ల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, పార్టీ వాళ్ళ బలోపేతం కోసమే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకోవట్లేదు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి అంశం అనమాట. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఏది చెప్తే అది మాట్లాడుతున్నట్టు ఉంది. ఎందుకంటే ఆయన మొదట్లో పార్టీ పెట్టినప్పుడు చెగువేరా బొమ్మతోటి మొదలుపెట్టేసి ఆ తర్వాత నేను నేను నా కుటుంబం క్రిస్టియన్ కుటుంబం, నా కుమార్తె క్రిస్టియన్ అని ఇట్లా చెప్పుకుంటూ వచ్చేసి ఈరోజు ఒక అంటే సోషలిజం నుంచి ఆ స్వామీజీ దాకా అన్నట్లుగా, అంటే హిందూ మతాన్ని ఇక్కడ తక్కువ చేయటం కాదు, అంటే ఆయన హిందూ మతంలో ఉంటే మంచిదే, దానివల్ల ఎవరికి ప్రాబ్లం లేదు. కానీ మిగతా మల మతాలకి దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఆపాదించేసి మీకు జరిగితే ఒప్పుకుంటారా, వీళ్ళకి జరిగితే ఒప్పుకుంటారంటే అసలు హిందూ మత హిందూ మతానికి మాత్రమే లడ్లు ఈ సంప్రదాయాలు ఉంటాయి, ముస్లిమ్స్కి ఈ లడ్లు అనేవి ఉండవు, అదేవిధంగా క్రిస్టియన్స్కి కూడా ఉండవు. అలాంటప్పుడు దీన్ని వాళ్ళకి ఎలా ఆపాదిస్తారు? లడ్డు విషయం అనేది ఏది కూడా హిందువులకు సంబంధించింది. అలాంటి దాన్ని మిగతా మతాలకి ఆపాదించి వారి మీద బలవంతంగా రుద్దేసి చేయటం సనాతన ధర్మానికి ఏదో నిజం ఏదో జరిగిపోతుంది అంటూ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు కేవలం రాహుల్ గాంధీ గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి, తమిళనాడు ఉదయనిధి స్టాలిన్ వాళ్ళ తండ్రి కొడుకులు గురించి మాట్లాడటం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఆ జరుగుతున్నటువంటి ఆ మీటింగ్లో ఏకాడికి ఇక్కడ దక్షిణ భారతదేశంలో Bjp హావాని కొనసాగించాలి, Bjp బీజం అనేది ఇక్కడ నాటాలన్న ఉద్దేశంతో ఆయన సనాతన ధర్మాన్ని తీసుకొస్తున్నారు. సనాతన ధర్మానికి ఇప్పుడు కూడా ఎటువంటి అఘాతం కలగలేదు. సనాతన ధర్మంలో ఎక్కడైతే మనకు ఇబ్బందికరంగా ఉన్నాయో అవన్నీ కూడా మార్చుకుంటూ అప్డేట్ అవుతూ ప్రజలంతా కూడా ముందుకు వచ్చిన సందర్భాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. సనాతన ధర్మం అంటే గతంలో ఉన్న పరిస్థితుల్లో సనాతన ధర్మాలకు మనం బతకాలంటే అది చాలా కష్టమైనటువంటి పరిస్థితి. సో దాంట్లో చాలా మార్పులు జరిగినాయి, దాన్ని గమనించి నడవాలి. లేదు మేము వెనక్కి వెళ్ళి సనాతన ధర్మంలో బతుకుతామంటే దాన్ని ఎవరు ఏం చేసేది లేదు, ఎవరు ఎవరి ఇష్టం వాళ్ళది. సో కానీ సభ్య సమాజంలో యాజ్ భారత రాజ్యాంగం ప్రకారం నడిచేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఆ సనాతన ధర్మం కాదు భారత రాజ్యాంగం మీద, అంటే దాన్ని మళ్ళీ తిప్పి సనాతన ధర్మం తప్పని కాదు, ఆ భారత రాజ్యాంగాన్ని అనుసరించి నడవాలనేది భారతదేశ పౌరుల యొక్క ముఖ్య ఉద్దేశం. సనాతన ధర్మం అంటే అందులో ఆ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అవి ఈ రోజున మనం పాటించకుండా వాటిని పక్కన పెట్టేసి, అంటే అప్డేట్ అయ్యామన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే అప్డేట్ అయ్యి కొత్త వర్షంలో ఉన్నాం. అంత మాత్రాన ఆ దేశం ఏమన్నా ఇదైపోతుంది చెడిపోతుంది అనేది కాదు. సో ఏది ఏమైనప్పుడు కూడా దక్షిణ భారతదేశంలో Bjp హవా కొనసాగించడానికి పవన్ కళ్యాణ్ని పావులాగా వాడుకుంటున్నటువంటి Bjp ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, తమిళనాడు ప్రజలు కావచ్చు, అందరూ కూడా చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధాకరం. ఈ సనాతన ధర్మాన్ని ఈ ముగ్గురు రాహుల్ గాంధీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఉదయనిధి స్టాలిన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కలిసి సనాతన ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక బోర్డు ఏర్పాటు చేయాలంటూ ఈరోజు తిరుపతిలో ఆ వారాహి సభను జరపడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. సో దీనికి సంబంధించి చాలామంది కూడా మేధావులు కూడా చర్చిస్తూ ఉన్నారు, ఇది ఇట్లా ఎందుకు జరుగుతుంది అనేది. సో పవన్ కళ్యాణ్ గారు మాత్రం పూర్తి స్థాయిలో సోషలిజం నుంచి స్వామీజీ దాకా వచ్చేసి ఈ విధంగా ఉన్నటువంటి విషయాన్ని పార్టీ శ్రేణులు కూడా చాలా బాధాకరంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఏదేమైనా డిప్యూటీ సీఎం గారు మాత్రం చాలా ఆవేశంగా ఉన్నారు. సొంత మతాన్ని ఏదో జరిగిపోతుందంటూ, ఏదో నష్టం జరుగుతుందన్నట్టు చాలా హడావిడిగా చేస్తూ గందరగోళం, ఆయన చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు. సో ఈ మీటింగ్ సారాంశం అయితే ఇది. ఈ మీటింగ్ గురించి నేను ఇంతే చెప్పాలనుకున్నాను. ఇది మీరందరూ కూడా ఆలోచించి మీరు అక్కడ ఏం జరిగిందనేది, అంటే నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే మీరు దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.